హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం, మీ ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఈ రోజు మనము ఈ వీడియోలో చూపించబోతున్న ఐటమ్ అయితే మాత్రం ప్యూర్ మ్యాష్ మెలో ఒరిజినల్ అనమాట. అంటే గోల్డ్ రోల్డ్ గోల్డ్ లాగానే ఇది రోల్డ్ గోల్డ్ కాదు, ఒరిజినల్ గోల్డ్ అనమాట. బయట మార్కెట్లో వచ్చేసరికి దీని రేటు మీకు 600 పైన 700 వరకు అమ్ముతున్నారు. కొన్ని షాపుల్లో 650, కొన్ని షాపుల్లో 675 ఇట్లా అమ్ముతున్నారు ఖచ్చితంగా.
ఓకే.
అయితే మన దగ్గర వచ్చేసరికి ఇది నో మిస్టేక్స్. మళ్ళీ ఇది కూడా కస్టమర్స్కి ఒక్కోసారి చెప్పాల్సి వస్తుంది, నో మిస్టేక్స్, ఓన్లీ మిక్సెడ్ అనమాట. అంటే డిజైన్లు మిక్స్గా వస్తాయి ఇట్లా.
ఓకే అన్న.
ఇదిగోండి డిజైన్లు అయితే మీకు ముందు ఫస్ట్గానే వేశాను. దీనిలోకి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ వస్తుంది.
ఓకే.
ప్రతి కలర్ సెట్ ఏదైతే రాదు, దానివల్ల మనకు వచ్చేసరికి ఇది ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతుంది తెలుసా. ఇది సార్ ఇన్స్టాల్లో అయితే ప్రతి ఒక్కరు ఇది కంపల్సరీగా పెట్టుకున్నారు, బాగా ఫుల్ ట్రెండ్ ఉంది. దీని రేట్ వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారు ఇస్తున్నారు మీకు కేవలం 375 రూపాయలు. ఛాలెంజింగ్ రేట్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఈ రేటు ఎవరు ఇవ్వరు అనేది కూడా వాస్తవంగా చెప్తున్నాం అనమాట. ఎందుకంటే ఇది ఫస్ట్ క్వాలిటీ, క్వాలిటీలు ఉంటాయి, నేను కూడా చెప్పాను. ఈ క్వాలిటీ అసలు ఇవ్వరు. సెకండ్ క్వాలిటీ అంటే గోల్డ్ రోల్ గోల్డ్ అన్నారు, రోల్డ్ గోల్డ్ అనుకునే క్వాలిటీనే మీకు బయట మార్కెట్లో వచ్చేసరికి 550 పైచీలకు అమ్ముతున్నారు. ఇది వచ్చేసరికి 650 అట్లా ఉంటుంది గ్యారెంటీగా.
ఓకే.
చాలా బాగుంది. ఒకసారి ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకటి కాదు ఇంకా రెండు మూడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
మనకి క్వాలిటీని బట్టి.
చాలా బాగుంది ఇది డిజైన్.
ఓకే అన్న. సో శారీ ఓపెన్ బిట్
ఇది స్టెప్ బై step వస్తుంది అనమాట. మళ్ళీ మీకు కనపడేదంటే ఏదైనా ఇదేంటో ఇబ్బంది లాంటిది కాదు. Step by step colour dark and light వస్తుంది. బార్డర్ కూడా చూసారు ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో కౌ డిజైన్స్ ఇచ్చేసి ఎంత బాగుందో చూడండి.
కవ్ డిజైన్ వచ్చింది.
అంటే మనం చెప్తాం కాదు, ఏదో ఊరికే అట్లా చెప్పేస్తాం మనం, రిటైల్ కాదు హోల్సేల్ కదా. ఇది మాత్రం నేను చెప్తుంది అందరూ హోల్సేలర్స్కేనండి. మళ్ళా ఇది గమనించండి, ఓన్లీ హోల్సేల్ రేట్ వచ్చేసరికి 375. రిటైల్ అయితే మాత్రం ఉండదు, అసలు సమస్య లేదు. 10 పీసులకు బండిల్కి అయితే 10 పీసులు వస్తాయి. 10 పీసులు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
Bundle to bundle 10 pieces అయితే ఉంటాయి.
bundle to bundle 10 పీసులు అయితే వస్తాయి. ప్రతి ఒక్కటి అన్ని బాగుంటాయి.
ఓకే.
నేనేదో ఇదిగోండి ఈ బండిల్ ఇట్లా కదా, బండిల్ కూడా చూపిస్తాను. ఒక బండిల్ ఓపెన్ చేసి పెట్టుకున్నాను చూపించడం కోసం. ఒకటి రెండు బండిల్స్ అన్ని కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటాయి డిజైన్స్. ఇందులో ఎటువంటి డౌట్ ఉండదు. క్వాలిటీ కూడా అట్లానే సూపర్. ఫస్ట్ క్వాలిటీ అన్నాను కదా, అలానే ఉంటుంది. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు చూసి, నేను ఇంకోటి చెప్తున్నాను, ఈ వీడియో చూసి రేపిద్దాం ఆర్డర్ ఇద్దాం అని కాదు.
ఓకే అన్న.
వీడియో ఎప్పుడైతే చూస్తున్నారో, ఇప్పుడు చూస్తున్నప్పుడు మీరు తక్కువ అప్లోడ్ అయ్యింది. ఇప్పుడు వీడియో జస్ట్ ఇప్పుడే అప్లోడ్ అయిపోతుంది. ఈ రోజు వీడియో తీస్తున్నా ఈ రోజు అప్లోడ్ అవుతుంది. వీడియో చూసిన వెంటనే మీరు ఆర్డర్ చెప్తేనే ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఇది మన దగ్గర ఉన్నది కేవలం 3 పార్సెల్స్. పార్సెల్కి వచ్చేసరికి 180 పీసులు. 180 అంటే 360 ప్లస్ 180 ఇది అనమాట.
ఓకే అన్నయ్య. 180.
540 శారీస్ మాత్రమే. అంటే ఒక 3 పార్సెల్స్ మన దగ్గర ఉన్నది.
బేల్ అనేది లిమిటెడ్గా అయితే ఉందన్నమాట. కానీ ఒకసారే వస్తుందండి ఇలాంటి కలెక్షన్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
లిమిటెడ్ గా ఉంది స్టాక్. ఇది ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఈ రెండు ఒకటే, కానీ ఇది ఒక బండిల్లో ఉంటుంది, ఇది ఒక బండిల్లో ఉంటుంది. ఏ బండిల్లో దానికి
ఓకే, ఒకటే బండిల్లో ఉండదన్నమాట. బండిల్కి 10 పీసులు కూడా 10 రంగులు వస్తాయి, 10 డిజైన్లు వస్తాయి అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి.
క్వాలిటీ అయితే మాత్రం the best first quality ఉంటుంది. బయట మీకు 600 700 అమ్మే శారీస్, అది కూడా హోల్సేల్ ప్రైస్ లో అండి.
650 ఎబోనే, 650 ఎబోనే.
650 అబోవ్. ఓకే అన్న, పక్కా 650 అబోవ్ అనేది ఉంటుంది.
ఇదిగోండి ఇప్పుడు ఇది మనకి ఇట్లా మధ్యలో మనకి ఇట్లా వస్తుంది కదా, కింద పైన ప్లెయిన్ గా వచ్చి సెంటర్ డిజైన్ వస్తుంది.
అవునవును, సెంటర్ డిజైన్ వస్తుంది.
ఫుల్గా అయితే ఇప్పుడు ట్రెండ్ అవుతున్నది ఇదే.
బాగా ట్రెండ్ ఉంది. అవును, యాక్చువల్ గా ఫస్ట్ ఈ డిజైన్ అనేది ఒక కలర్ కాంబినేషన్ లోనే వచ్చింది.
ఇన్స్టాల్ అయినా సరే మామూలుగా కాదు,
బట్ ఇప్పుడు వచ్చేసరికి వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఇక్కడ ఈ కలెక్షన్ లో మీరు గమనించండి, వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. మీరు సెట్ వైజ్ గా మీరు బ్యారప్ చేసుకోవాలనుకుంటే ఒక 3-4 కట్టలు వేసుకుంటే మాత్రం మీకు సెట్ వైజ్ గా కూడా సెట్ అయిపోతుంది అనమాట.
సెట్ వైజ్ కూడా మీకు సెట్ అయిపోతుంది 4 గంటలు అయితే ఈ రేటుకి అయితే మాత్రం 3-4 కట్టలు కాదు, పార్సల్ టు పార్సల్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు.
అలా కూడా ఓకే అన్నయ్య,
మినిమం 50 పీసెస్ కూడా తీసుకుంటారు. 10 పీసెస్ తక్కువ వాళ్ళు చాలా తక్కువ, తీసుకునే వాళ్ళు చాలా తక్కువ.
చాలా తక్కువ. ఓకే ఓకే, రేట్ గమనించండి కేవలం.
ఎందుకంటే రేటు గమనించండి. ఓకేనా? ఇది ఆ బండిల్లో ఒకటి ఉందా, ఇదిగో ఈ బండిల్లో ఒకటి ఉంది, ఇట్లా అట్లా ప్రతి దానిలో ఒకటొకటి వస్తుంది.
అవును, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
అయితే సెట్ వైజ్ అయితే మాత్రం ఉండదు, ఇది మిక్సెడ్ అనమాట. మీకు రేట్ అయితే మాత్రం మంచి ఛాన్స్. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది సెంట్రల్ డిజైన్ వచ్చేసరికి బాగా ఫుల్ ట్రెండ్ ఉంది.
అవునన్నా, ఫుల్ ట్రెండ్ ఉంది బాగా.
ఓకేనా?
మీరు ఎక్కడైనా గమనించండి, ఈ ఫొటోస్ చాలా మంది షేర్ చేస్తున్నారు. ఈ సారీస్ మీ దగ్గర ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నారు.
ఎస్,
అది కూడా ఎక్కడి నుంచి, ఇన్స్టాలో అదర్ యాప్స్ నుంచి కూడా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తున్నారు అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. కేవలం 375 రూపాయలు మాత్రమే. ప్రైస్ గమనించండి, ఐటమ్ చూడండి, ఫస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. అసలు మీకు ఎటువంటి రిమార్క్ అయితే ఉండదు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట చక్కగా.
ఓన్లీ మిక్సెడ్ అనమాట, నో మిస్టేక్స్. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 6303606969 7013 876453.
ఓకే అన్నయ్య,
మీరు ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్కి ఫోన్ చేసినా కూడా మీకు చక్కగా వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
సెలక్షన్ చేసుకోవచ్చు.
ఇదే కాదు ఐటమ్స్ ఇంతకు మించి చాలా ఉంటాయి. నేను ఏదో ఒక ఐటమ్ ఒక వీడియోలో చూపిస్తాం, ఐటమ్స్ అనేది ఇంతకు మించి ఇంకా చాలా చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
మీరు చక్కగా వీడియో కాల్ చేస్తే ఐటమ్స్ అన్ని కూడా చూడొచ్చు.
ఓకే,
అన్ని కూడా రేట్లు చాలా చాలా తక్కువగా ఉంటాయి మన దగ్గర.
చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒకటి చూపించాను కదా మీకు శారీ, అందులోనే ఇట్లా ఇదో కలర్.
అవునన్నా, అందులో ఎనదర్ కలర్ వచ్చింది.
నేనేం చెప్పాను, ఒక్క బండిల్లో ఒక్కొక్కటే వేస్తారనమాట. ఇవన్నీ కూడా ఒకటొకటే వస్తుంది.
ఓకే ఓకే, ఇంకా కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ చూపించండి అన్న వీటిల్లో.
ఓకేనా? ఇదిగోండి మన దగ్గర అన్ని కూడా చూపిస్తున్నాను నేను, ఏదో కొన్ని ఇట్లా మనం పెట్టుకోవట్లేదు. ఇందులో చాలా డిజైన్స్ చాలా కలర్స్ ఉంటాయి. అంటే మనం ఓపెన్ చేయకూడదు కదా, అందువల్ల తీయట్లేదు అంతే. ప్రతి ఒక్కడు కూడా చాలా బాగుంటాయి డిజైన్లు. అసలు మనం చెప్పవసరం లేదు, కస్టమర్సే మనం చెప్తారు. ఇది చూస్తే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న కస్టమర్స్ వాళ్ళు మనకి చెప్తారు ఖచ్చితంగా, అరే ఇవి మేము తీసుకున్నామని.
చాలా బాగుంది. అవునవును,
ఇది ఖచ్చితంగా 675, 700 అట్లా నడుస్తుంది. అంటే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ అంటే ఇంకా వేరే కంపెనీ వచ్చేసరికి తక్కువ.
ఓకే,
ఈ వచ్చేసరికి, ఈ బ్రాండ్ వచ్చేసరికి మనకి 675, 700 అమ్ముతున్నారు.
తక్కువ. ఓకే అన్న.
మన దగ్గర 375 ఎలా వస్తుందంటే ఇది మిక్స్ వస్తుంది అనమాట. అందువల్ల అయితే దీనికి కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. కవర్ వస్తుంది మన కవర్ ప్యాకింగ్ కవర్ ఉంటుంది
కవర్ ప్యాకింగ్ ఉంటుంది. మీరు బయట చెప్పిన హోల్సేల్ ప్రైజే అలా ఉందంటే ఇక క్యాటలాగ్ వచ్చేసరికి 1200 అలా కంపల్సరీగా ఉంటుంది అనమాట క్వాలిటీ ప్రకారం అయితే మాత్రం.
ఖచ్చితంగా. 900, 800 అట్లా అమ్ముతారు.
నేనైతే ఫస్ట్ క్వాలిటీ చెప్తున్నానండి. మనకి చక్కగా మంచి హెవీ ప్యూర్ ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. దీని మీద డిజైన్ అంతా కూడా మనకి ఎటువంటి డిజైన్ అంటే డిజిటల్ కాదు, అటు మీకోసం మిస్ప్రింట్స్ కాదు, మీకు ప్యూర్ ప్యూర్ జెరీ వీవింగ్ తో చీర అనేది వస్తుంది.
ప్యూర్ మ్యాష్ మెలో, ఒరిజినల్ మ్యాష్ మెలో
మ్యాష్ మెలాన్ లో ప్యూర్ జెరీ శారీస్ అన్ని కూడాను. మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, షోరూమ్స్ కి వెళ్ళండి, ఎక్కడికైనా బండిల్లో.
చాలా బాగుంది. ఇది ఒకటి చూడండి అసలు ఎంత బాగుందో. అంటే ఇది కూడా ఇది ఒక బండిల్లో ఇది కూడా ఒకటి వస్తుంది అనమాట మీకు.
ఓకే అన్న.
ఇది చూడండి, ఎలిఫెంట్ బార్డర్ వచ్చేసి ఎంత బాగుందో, డబుల్ బోర్డర్ లాగా.
ఎలిఫెంట్ బార్డర్ బండిల్లో ఏమేమి డిజైన్స్ వస్తాయో మనం అనేది చెప్పలేమన్నమాట.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, 10 కలర్స్ అనేవి వస్తాయి కాబట్టి అలా సెట్కి ఒక 5 సెట్లు కనుక తీసుకుంటే చక్కగా మీకు సెట్ వైజ్ గా కూడా కలెక్షన్ అనేది కలుస్తుంది అనమాట. ఇళ్ళ దగ్గర ఏ కలర్ కాంబినేషన్ కూడా చక్కగా మీకు సేల్ అయిపోతుందండి. బండిల్ టు బండిల్ వేసుకోవాలి.
కలర్స్ అన్ని బాగున్నాయి అసలు.
చాలా బాగున్నాయి.
ఇంటి దగ్గర అయిపోతాయి, షాపుల వాళ్ళకి అయిపోతాయి, ఆన్లైన్ వాళ్ళకి అయిపోతాయి, అందరికీ సేల్ అయిపోతాయి.
అవునన్నా, జస్ట్ 375 రూపీస్ మాత్రమే.
ఇవి షాపుల్లో అయినా సేల్ అయిపోతాయి, అట్లా ఆన్లైన్ లో అయినా కూడా చాలా త్వరగా సేల్ అయిపోతా ఉంటాయి.
ఓకే ఓకే, చాలా బాగుంది, సూపర్ ఉంది.
చాలా బాగున్నాయి. 375 రూపాయలు, నో మిస్టేక్స్, క్వాలిటీ అయితే మాత్రం సూపర్ గా ఉంటుంది.
ఓకే
ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా 6303606969, అట్లనే 70134513876453 అనే రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి, స్క్రోల్ అవుతున్నాయి కదా ఆ నెంబర్లు, రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది మీ MB fashions, Nehru Nagar 7th line, near Avula Sangham, Guntur.
Okay అన్న,
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
ఒకసారి బండిల్స్ కూడా చూపించేవా?
బండిల్స్ కూడా చూపించేశాను కదా, ఒక్క బండిల్స్ కూడా చూపించుదాము.
ఒకసారి బండిల్స్ కూడా గమనించండి, మీకు అర్థమైపోతుంది. కలెక్షన్ అయితే మాత్రం లాట్ ఆఫ్ అంటే ఎక్కువ ఉంది అని అయితే మాత్రం చెప్పలేము, ఎందుకంటే మినిమం వేలకి అంతే.
540 పీసులే ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ 540.
ఒక్కొక్కళ్ళు పార్సల్ టు పార్సల్ తీసుకుని, నేను యాక్చువల్గా చెప్తున్నాను, ఇది వీడియో కోసం పెట్టాను. ఇక ఒకసారి ఇట్లా చూపించండి కస్టమర్కి ఊరికి ఇట్లా.
ఓకే అన్నయ్య, ఓకే.
ఇవి వీడియో కోసం పెట్టాను, వీడియో తీద్దామని. ఐటమ్ లేదు, సోల్డ్ అవుట్.
ఈ కలెక్షన్ ఆల్రెడీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది.
ఫోన్ వచ్చింది, సోల్డ్ అవుట్. ఇది వీడియో కోసం అని ఇక్కడ సర్దుకున్నాను.
ఓకే,
ఇది సోల్డ్ అవుట్, ఐటమ్ లేదు. ఇప్పటికి 8 పార్సల్స్ పంపించాం, ఈ 2 పార్సల్స్ ఇదిగోండి, కొన్ని అక్కడ కొన్ని ఇక్కడ పెట్టాం.
అదిరిపోతుందండి కలెక్షన్. ఇలాంటి చీరలు మళ్ళీ మళ్ళీ రావు మీకేంటంటే బయట.
రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ అండి. బయట ఇవ్వని రేట్ ఇచ్చాను నేను.
అవును అదే అన్న, ఎగ్జాక్ట్లీ.
అది మీకు ఇంతకు మించి మోడల్స్ అయితే ఎవ్రీడే వస్తూనే ఉంటాయి. ఇది జస్ట్ కొద్దిగా ఇంకా ఇగో ఇవన్నీ చూడండి, నైట్ పార్సల్ చేసేసి వీడియో తీయడానికి కూడా కుదరట్లేదు అనమాట. అందుకని మీకు ఇవన్నీ అమ్మినవే.
ఇదిగోండి ఇక్కడ అంతా కూడా మొత్తం కలెక్షన్ అనేది సేల్ చేసి
ఇది ఇచ్చాను 275 ఇచ్చేసి అమ్మేసాను. ఇది బళ్ళారి, ఇది 100 పీసులు ఇవ్వాలి.
బళ్ళారి. ఓకే, ఇలాంటి కలెక్షన్ అనేది రిపీట్ రావాలి తెలియదు.
ఇవ్వండి, ఇది ఇందులో అమ్మినవి. ఇప్పుడు ఈ 2 పార్సల్స్ ఇప్పుడు పంపించాలంటే ఈ 2 కుట్టాలి, ఆ 2 కుట్టాం అనమాట.
ఇవే అన్నయ్య.
ఇది ఈ ఐటమ్ మీకు వీడియో తీద్దాం అనుకున్నది, మీరు నమ్మట్లేదు.
ఓకే, సో ఇలా మనకి స్టాక్ కూడా ఉంటుంది చక్కగా.
వీడియో తీద్దామంటే కూడా మీరు కూడా త్వరగా రావట్లేదు. మీకోసం పెట్టినది ఇప్పుడు స్టాక్ వస్తుంది. ఇంకా 2 వీడియోలు ఉంటాయి మీవి.
ఓకే అన్న,
ఇవ్వండి, ఇవన్నీ కూడా మీరు వీడియో తీస్తారని చెప్పి ఎవరికి డిస్ప్లేకి ఇట్లా పెట్టాం అనమాట. ఇవన్నీ అయిపోయింది ఐటమ్.
చాలా బాగున్నాయి. ఓకే, ఇవన్నీ కూడా ఇవా?
రేటు చాలా చాలా తక్కువ, 640 రూపాయలకి ఇచ్చాం.
ఓకే, ప్రైస్ కూడా మీకు reasonable price.
2700, 3000, 3500 అట్లా అమ్మే శారీస్ ఇవన్నీ కూడా.
ఓకే, 4 డిజిట్స్ ఉన్న శారీస్ 3 డిజిట్స్ లోనే మనకి మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీలో దొరుకుతుంది అనమాట.
అంటే ఇదిగో ఇవి ఎట్లా ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని కూడా, ఇవన్నీ కూడా అవి 640కి ఇచ్చాం.
మీరు ఎంబీ ఫ్యాషన్స్కి అయితే ఒకసారి రండి, మీరు షాప్ విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఇంతకు మించి మోడల్స్ ఇంకా వేరే ఉంటాయి. ఇంకా పెద్ద పెద్ద షాపుల వాళ్ళు అయితే మాత్రం చక్కగా గూడెం దగ్గర కూడా వెళదాం.
ఓకే, తప్పకుండా అన్న.
లేదు మనకు కావాలి ఇంకా ఐటమ్స్ అయితే మాత్రం చాలా చాలా ఉంటాయి.
సో ఇదంతా కూడా మీకు వచ్చేసరికి మ్యాష్ మెలాన్ ఇవన్నీ కూడా.
ఇవే కాదు, ఇంకా నేను ఐటమ్స్ ఉంటే నేను ఇస్తాను మీకు, ఓకేనా?
సో ఓకే అన్న, ఓకే
ఇవే కాదు ఇంకా అంటే ఇప్పుడు మనం మొత్తం ఇక్కడ వీడియో కోసం పెట్టామంతే. గూడెంలో ఉన్నాయి 540 పీసులే ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నానండి, ఇది 540 పీసులే ఉన్నాయి. ఒకసారి రేటు గమనించుకోండి మీరు. మీకు ఎవ్వరు కూడా ఇవ్వని రేటు, ఫస్ట్ క్వాలిటీ అనమాట.
ఓకే అన్న,
ఏదైనా సరే మీకు ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. కేవలం 375 రూపాయలు. ఇంకా ఆలస్యం చేయొద్దు.
ఎస్ ఓకేనా,
స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి తక్కువ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసేసుకోండి. మీ MB fashion, Nehru Nagar 7th line, Guntur.
ఓకేనా.